Welcome to Politikos real review. నేను మీ హారతి. ఇప్పుడే pushpa 2 సినిమా చూశాను. ఈ యాక్షన్ థ్రిల్లర్ మూవీ లవర్స్కి, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఫీస్ట్. మూడు గంటలు సినిమా చూస్తున్నంతసేపు కనురెప్పేస్తే ఏం మిస్ అవుతామా అన్నట్లు చూస్తూనే ఉంటారు. ఒక్క నిమిషం కూడా బోర్ కొట్టకుండా హీరోయిజాన్ని పెంచుకుంటూ పోతూ కథ నుండి ప్రేక్షకులు డీవియేట్ అవ్వకుండా సినిమాని రూపొందించారు. నియవ్వ తగ్గేదేలే అంటూ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి పండగ లాంటి పుష్ప వన్ మూవీని అందించాడు. ఆ మూవీ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా అల్లు ఫ్యాన్స్ ఎవ్వరిని కదిపినా ఒక్కటే మాట, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్. అదే మాట. అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోని ఇంకో లెవెల్కి తీసుకెళ్లిన మూవీ అది. అప్పటి నుంచి పుష్ప మూవీ సీక్వెల్ పై అంచనాలు వేల కోట్ల రెట్లు పెరిగిపోయాయి. ఇండియాలోనే ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న అల్లు అర్జున్ ఆ స్థాయి నిలబెట్టుకున్నాడు. అల్లు అర్జున్ హీరోయిజంతో మూవీ ఆద్యంతం సాగుతుంది. పుష్పరాజ్ పాత్రని ఫస్ట్ పార్ట్లో కంటే సెకండ్ పార్ట్లో ఇంకా పవర్ఫుల్గా చూపించారు. కథతో పాటు మ్యాసివ్ సీక్వెల్లో ఒకదాని తర్వాత మరొకటి హై వోల్టేజ్ సీన్లతో నింపేశారు. ఫస్ట్ హాఫ్లో జపాన్ స్మగ్లర్స్తో జరిగిన ఒక వైల్డ్ ఫైట్తో మూవీ ఓపెన్ అవుతుంది. ఫైట్ మాత్రం ఎక్సలెంట్. ఆ తర్వాత శ్రీవల్లితో పుష్పరాజ్ ప్రేమగా ఉండే సన్నివేశాలు, ఇంటి పేరు గురించి పుష్పరాజ్ పడుతున్న బాధతో ప్రేక్షకులను మెల్లగా కథలోకి తీసుకువెళ్లారు సుకుమార్. భార్యను ప్రేమిస్తూ భార్య మాటకు విలువనిచ్చే హీరో భార్య అడిగిన చిన్న కోరిక గురించి రాష్ట్ర రాజకీయాలను మార్చేస్తాడు. దానికోసం ఆ జిల్లా ఎస్పీతో ఉన్న గొడవలు ఎలా ఎదుర్కొన్నాడు, సిండికేట్ను ఎలా నడిపించాడు, ఎర్రచందనాన్ని దేశం దాటిస్తూ స్మగ్లింగ్ చేసిన విధానం, ఇలా అన్ని. అంటే సుకుమార్ కూడా స్మగ్లర్ లాగా ఆలోచిస్తూ నెక్స్ట్ సీన్ ఏమవుతుందో ప్రేక్షకులు గెస్ చేయలేనట్లు కథనాన్ని ముందుకు తీసుకువెళ్లారు. కుటుంబం సెంటిమెంట్, రాజకీయాలు, స్మగ్లింగ్, షెకావత్తో ఈగో సీన్స్ అన్నిటితో స్క్రీన్ టైంను ఈక్వల్గా డివైడ్ చేస్తూ మూవీ ఎక్కడ బోర్ కొట్టనివ్వలేదు. అల్లు అర్జున్ పుష్పరాజుగా నేషనల్ వైడ్ బ్రాండ్ తెలియజేయడమే కాకుండా రీసౌండ్ వచ్చేలా సెన్సేషన్ సృష్టించాడు. ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకొని తిరిగేలా చేశాడు. అయితే ఈ మూవీలో హీరో ఎలివేషన్స్, ఫైట్స్, భార్యాభర్తల మధ్య రొమాన్స్, పోలీస్తో గొడవలు, ఇలా సినిమా మొత్తానికి అల్లు అర్జున్ వన్ మ్యాన్ షోగా చంపేశాడు. శివపుత్రుడు సినిమా విక్రమ్కి, గునా మూవీ కమల్ హాసన్కి, అరుణాచలం సినిమా రజనీకాంత్కి, ఇలా గొప్ప గొప్ప హీరోల సినిమాలు వాళ్ళ కెరియర్లో ఎలా గొప్ప సినిమాలుగా నిలిచిపోయాయో ఈ సినిమా అల్లు అర్జున్కి అలా నిలిచిపోనుంది. జాతరలో వచ్చే పాటకి అల్లు అర్జున్ చేసిన యాక్టింగ్ అద్దిరిపోయింది. అన్న బిడ్డని తన బిడ్డగా చూసుకున్న పుష్ప చేసిన ఫైట్ ఒక లెవెల్. అదే ఈ సినిమాలో అల్లు అర్జున్ పేరు మర్చిపోయి పుష్పరాజుగా గుర్తుండిపోయేలా నటింపజేసింది.
పుష్పరాజ్ భార్యగా రష్మిక మందన్న కథతో హీరో పాత్రతో పోటీ పడుతూ నటించింది. శ్రీవల్లికి అన్ని సినిమాలు ఒక లెక్క, ఈ సినిమా మాత్రం ఇంకో లెక్క. నటనలో జీవించేసింది. భన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో ఫాహిద్ ఫాజల్ అద్భుతంగా నటించాడు. రావు రమేష్, బ్రహ్మాజీ, సునీల్, అనసూయ, ప్రదీప్ భండారి ఇలా ముఖ్య పాత్రల్లో నటించిన వారందరూ చాలా బాగా నటించారు. శ్రీలీల కిసక్ అనే స్పెషల్ సాంగ్లో కనబడి అందరినీ అలరించింది. అయితే నాకైతే నెక్స్ట్ పార్ట్లో ఏమైనా శ్రీలీల పుష్పరాజ్కి శ్రీవల్లికి మధ్యలో రాబోతుందా అనే డౌట్ వచ్చింది. అంటే శ్రీలీల హావభావాలు అలా అనిపించాయి. మరి జగపతి బాబు పాత్ర నిడివి సినిమాలో చాలా తక్కువగా ఉంది. సో పార్ట్ త్రీలో ఆయన మెయిన్ విలన్గా ప్రేక్షకుల ముందు కనువిందు చేయబోతున్నారనుకుంటా. allu arjun హీరోగా జగపతి బాబు విలన్గా రాబోతున్న పార్ట్ త్రీపై పార్ట్ టూ విడుదలైన రోజు నుండే అంచనాలు పెరిగిపోయాయి. చివరికి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, పుష్ప వన్ చివరిలో పెళ్లి పీటలపై శ్రీవల్లి మెడలో తాళి కడుతూ ఫస్ట్ పార్ట్కి ఎండ్ కార్డు వేసిన పుష్పరాజ్ సెకండ్ పార్ట్లో వైల్డ్ ఫైర్ చూపించి మళ్ళీ థర్డ్ పార్ట్పై ప్రేక్షకులలో అంచనాలు పెంచేశాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.